ఎవరు విజయ ఫ్లెక్స్లు కట్టింది? ఎవరు? కొంచెం తలకాయ ఉందా లేదా అని.
అన్నా, ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఇన్ఛార్జ్ ఇచ్చినప్పుడు మీ ఇంటి ముందు టపాసులు గందరగోళం చేశారు అన్న. ఆ గిరణాల ముందు ఇంటి ముందు కాల్చారు. మోహిల్ సురేష్ వాళ్ళు అక్కడ అన్నాలు జెండా ఎగరేస్తా ఉన్నారు అన్న. ఆ బాధతో మేము చేసామన్న. మమ్మల్ని బాధ పెట్టారన్న.
అంటే వాళ్ళు బాధ పెట్టారని మీరు బాధ పెడతారట.
మేము చేయాలనుకున్నాం, చేసామన్న. మేము వేసుకుంటా వచ్చాను ఫ్లెక్స్లు వేసుకుంటా.
నీకు అంతవరకే తెలుసు, ఇంకా చాలా చెప్తా ఈయన. చంద్రబాబు నాయుడు గారి బెయిల్ రద్దు అయితే, చంద్రబాబు గారికి బెయిల్ రాకుంటే నా ఇంటి ముందు టపాసులు కాల్చారు. చంద్రబాబు గారికి బెయిల్ రానప్పుడు నా ఇంటి ముందు టపాసులు కాల్చారు. గిరి ఇంటి ముందు టపాసులు కాల్చారు. దాంట్లో రెండు ఆలోచనలే. కానీ ఈ రోజు కాదు, ఆ రోజే టపాసులు కాల్చిన వాళ్ళకి ఫోన్ చేసి సవాల్ విసిరాం. ఇళ్లలో మేము లేనప్పుడు మా ఇంటి ముందు టపాసులు కాల్చడం కాదు, ఇప్పుడు ఉండా ఇంట్లో, రేపు ఉంటా మీ టైం చెప్తే రండ్రా, ఇప్పుడు టపాసులు కాల్చండి రా అని చెప్పి ఆ రోజు చెప్పా. నేనే చెప్పా ఫోన్ చేసి. ఎవరు రాలేదే. ఆ రోజు అధికారం మన కాడ లేదు, వాళ్ళ కాడ అధికారం ఉంది. అధికారం లేదని మనమే భయపడలా. ఆ రోజే సవాల్ విసిరే వాళ్ళని. నువ్వు దానికే బాధపడుతున్నావు, నేను కాదనలా, నీ బాధని అర్థం చేసుకుంటా, నీ అభిమానానికి thanks. కానీ వాళ్ళు చేశారని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ల ఇళ్లకి మీరు ఫ్లెక్స్లు కట్టడం కరెక్ట్ కాదు. నాకెన్నో అవమానాలు జరిగాయి, నాకు జరిగితే జరిగినాయి. నా భార్య నా ఇద్దరు కూతుర్లకి ఫోన్లు చేసి నీచంగా మాట్లాడి ఉండరు. నా మీద దుర్మార్గంగా రాజకీయాలకు సంబంధం లేకుండా వ్యక్తిగతంగా.